అందరికీ నమస్కారము. విశ్వవేత్త మన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి, అలాగే స్వర్ణమాల అమ్మగారికి, వారికి పాదాలకి నా హృదయపూర్వకంగా నమస్కారములు, ధన్యవాదములు, కృతజ్ఞతలు. మనం ఈరోజు ఒక మంచి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఏమిటంటే, మనకి దసరా అవ్వింది, భవానీ మాలలు వేశారు. ఇప్పుడు అయ్యప్ప స్వామి వచ్చారు, అయ్యప్ప మాల వేశారు. మరి ఈ మాలలు వేస్తున్నారంటే మనకి ఎందుకు వేస్తున్నాము ఈ మాలలు? కోరిక, మనకి ఏదో జీవితంలో మనకి కావాలని, అది పొందాలని మనం కోరిక మేర మనం మాలలు వేస్తున్నాం. మాలలు వేస్తాం, సరే, కోరిక తీరింది. మరి మాల తీసిన తర్వాత మనం ఏం తెలుసుకుంటున్నాం? మరి మాల వేసుకున్నప్పుడు మన జీవితం ఎలా ఉంటుంది? మంచి ఆనందంగా, మంచి చురుగ్గా, మంచి మనస్తత్వంతో మరి ఉంటుంది. మరి మాలలు వేసుకున్నప్పుడు అప్పుడు మనం తినేది ఆహారం ఏంటి? శాకాహారం. మరి మాల, మరి దీక్ష అయిపోయింది, పూజ అయిపోయింది, దీక్ష అయిపోయింది, మాల తీసేసాం. మరి మాల తీసిన తర్వాత కూడా మనం మళ్ళీ మామూలు ముందున్న మాల వేయక ముందున్న జీవితం మళ్ళీ మాల తీసిన తర్వాత కూడా అదే స్థితిలోకి వచ్చేస్తున్నాం. మనం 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 ఏం తెలుసుకున్నాం? మరి మనకు ఎప్పుడు మనకి కోరికలుగైనా మన శరీరానికి మనం చూసుకోవద్దా? మరి మన శరీరానికి చూసుకోవాలంటే మనం ఏం చెయ్యాలి? హాయిగా కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టి మన శ్వాసను గమనించాలి, ధ్యానం చేయాలి. సుభాష్ పత్రిజీ గారు ఆయన ఎన్నో సంవత్సరాలు చేసి చేసి మనకు సులువైన మార్గాన్ని ఇచ్చారు. మరి ఆ సులువైన మార్గాన్ని పట్టుకుందాం. మనకి పూజలు చేస్తే కోరికలు తీరుతాయి, మరి వస్తాయి, కోరిక తీరిపోతుంది. మరి ఆరోగ్యం అయితే మనకి బాగుపడదు. మరి ధ్యానం చేస్తే కోరికలు తీరుతాయి, ఆరోగ్యం కూడా బాగుంటుంది. మన జీవితం మనం ఇంకా ఇప్పుడున్న స్థితి కన్నా ఉన్నత స్థితికి మనం చేరగలం. మనం అందరం కూడా మాలలు వేసిన తర్వాత కూడా ప్రతి ఒక్కరూ ఇప్పుడు భావని మాలలు వేసిన వారు, స్వామి అయ్యప్ప స్వామి మాలలు వేసిన వారు కూడా అందరూ కూడా ఈ సంవత్సరం నుంచి ప్రతి ఒక్కరు కూడా మంచి వేసిన తర్వాత ఎలాగుందో అదే స్థితిలో ఉండి కనితే ఆ మన మాలలు వేసినది కొన్ని కొన్ని పనులు మనం మానివేస్తాము. మాల తీసిన తర్వాత ఆ పనులు మనం మన క్రమం తప్పకుండా మళ్ళీ చేస్తాం. కానైతే మనం ఈ ధ్యానం ద్వారా మనం చేసే పనులు అన్నీ చక్కగా చేసుకోవచ్చు. ధ్యానం చెయ్యాలి ముందు. ధ్యానం ద్వారా మనకి అన్నీ వస్తాయి, మనకి ఏమి కావాలంటే వస్తాయి. ముందు ఆరోగ్యం బాగుపడదు. ఆరోగ్యం బాగుంటేనే కదా మనం ఏదన్నా తినాలన్నా, తిరగాలన్నా, ఏం చెయ్యాలన్నా ఆరోగ్యం కదా మహాభాగ్యం అన్నారు. మనం కూడా ప్రతి ఒక్కరు కూడా ఎన్నిసార్లు మాల వేసామన్న కాదు, మాల వేసిన తర్వాత ఏం తెలుసుకున్నామన్నది మనం గమనించాలి దాన్ని. అందుకే మరి పత్రిజీ గారు మాలలు వెయ్యండి కానీ తెలుసుకోండి. మీ శ్వాసలో ఉన్న మీలోనే ఉన్నాడు కదా దేవుడు. ఆ దేవుణ్ణి మీరు కనిపెట్టండి. ఆవిడే దుర్గమ్మ తల్లి, ఆవిడే అయ్యప్ప స్వామి, ఆయనే పరమశివుడు, ఆయనే అందరూ అని అన్నారు. శ్వాసే మనకు దైవము. శ్వాసను పట్టుకుందాం, మన సమస్యలను పరిష్కరించుకుందాం, మన స్థితికి ఉన్నత స్థితికే మనం ఎదుగుదాము. అందరికీ ఇది అర్థమైంది అనుకుంటున్నాను. ఇది విన్నందుకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. Thank you very much. NMC channel వారికి కూడా thank you very much. అందరికీ నమస్కారము.